యూపీలో ఒక అబ్బాయి సెవెంత్ క్లాస్ అయితే చదువుతున్నాడు. అయితే అతనికి ఏమీ తెలీదు. మొ చిన్న పిల్లగాడతను. అయితే అతనికి మోమోస్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. వాళ్ళ సరౌండింగ్స్‌లో వాళ్ళ ఇంటి సరౌండింగ్స్‌లో ఒక ముగ్గురు వ్యక్తులు కలిసి మోమోస్ షాప్ అయితే పెట్టారు. ఈ చిన్న పిల్లగాడు రోజు అక్కడికెళ్ళి మోమోస్ అయితే తినడం స్టార్ట్ చేశాడు. అయితే ఒకరోజు ఎవరైతే ఆ ముగ్గురు వ్యక్తులుంటారో ఈ చిన్న పిల్లవాడితోటి "నువ్వు ఇలా రోజు మోమోస్ ఫ్రీగా తిను. నేను ఫ్రీగా ఇచ్చేస్తాను మీకు. నువ్వు మీ ఇంట్లో గోల్డ్ ఏదైతే ఉందో ఆ గోల్డ్ తీసుకొచ్చి మాకియ్యి" అని చెప్పి ఆ ముగ్గురు వ్యక్తులు చెప్పడం జరిగింది. అయితే ఈ చిన్న పిల్లవాడికి గోల్డ్ వాల్యూ ఎంతుంటదో తెలీదు. అసలు గోల్డే కదా! ఒక చైనే కదా! అని చెప్పి ఆడు మైండ్‌ల ఫిక్స్ అయిపోయి ఇక వెంటనే ఇంట్లోకెళ్ళి ఫ్రీగా మోమోస్ వస్తున్నాయని చెప్పి వెంటనే ఇంట్లోకెళ్ళి ఏదైతే గోల్డ్ ఉంటుందో వాళ్ళ పేరెంట్స్ లాకర్‌లో గాని, బీరువాలో గాని దాచుకున్న గోల్డ్ అదైతే ఈ చిన్న పిల్లగాడు తీసుకొనొచ్చి ఆళ్ళకైతే ఇవ్వడం స్టార్ట్ చేశాడు. ఈ చిన్న పిల్లగాడు ఆ గోల్డ్ వాళ్ళకివ్వడంతో ఆ ముగ్గురు వ్యక్తులైతే రోజు మోమోస్ అయితే ఫ్రీగా ఇచ్చారు. అయితే రోజు ఇలానే ఏదైతే గోల్డ్ ఉంటుందో ఒక్కొక్క చైన్ గాని, ఒక్కొక్క రింగ్ గాని ఇలా డైలీ అయితే తెచ్చి ఆ ముగ్గురికైతే ఈ చిన్న పిల్లగాడైతే ఇచ్చాడంట. దాని తర్వాత ఎవరైతే పేరెంట్స్ ఉంటారో ఈ విషయం తెలుసుకున్న పేరెంట్స్ అరే! గోల్డ్ మిస్ అయితుంది. గోల్డ్ ఎక్కడ పోతుందని చెప్పి అని ఎంక్వైరీ చేస్తే ఇతను ఎవరైతే వాళ్ళ సన్ ఉండో అతనే తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తున్నాడని నిజమైతే తెలిసింది. వెంటనే ఈ పేరెంట్స్ అక్కడికి ఏదైతే మోమోస్ షాప్ ఉంటుందో అక్కడికి వెళ్ళడంతో అక్కడ మోమోస్ షాప్ లేదు. ఆ ముగ్గురు వ్యక్తులు లేరు. వాళ్ళ జాబ్ అంటే వాళ్ళ వర్కే ఇదంట. ఎవరిని మొత్తం ఇట్లా మోసం చేసి ఇట్లా అమౌంటు దోచేద్దామని చెప్పి, అని చెప్పి వాళ్ళ వర్కే ఇదంట. వాళ్ళ చేతిలో మోసపోయిన వాళ్ళు ఇలా అంటున్నారు. వాళ్ళు ఇప్పుడు ఇక్కడ మోసం చేసిర్రు కదా! ఇంకొన్ని ఒక మంత్స్ ఆగి వేరే సైడ్ అయితే వాళ్ళు ఇలా మోసం చేస్తారు. కొత్త కొత్త ట్రిక్స్ తోటి అని చెప్పి చాలామందయితే మోసపోయిన వాళ్ళు అంటున్నారు. అయితే ఆ చిన్న పిల్లవాడు ఆళ్ళకి ఎవరైతే ఆ ముగ్గురు వ్యక్తులు ఉన్నారో మోమో షాప్ వాళ్ళకు, ఆళ్ళకు ఇచ్చిన గోల్డ్ ఎంత తెలుసా? ఎనభై ఐదు లక్షలు వర్త్ చేసే గోల్డ్ అయితే వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. ఇంకా మీ ఇంట్లో కూడా ఎవరైనా చిన్న పిల్లలుంటే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చాలామంది దొంగలు ఇప్పుడు ఈ ట్రిక్స్‌నైతే యూజ్ చేస్తూ ఎవరైతే చిన్న పిల్లవాళ్ళు ఉంటారో ఆహ్, sixth class, seventh class, fifth class గాని వాళ్ళనైతే టార్గెట్ చేసుకొని ఇలా అయితే చేస్తున్నారు. ఇక వీళ్ళ పేరెంట్స్ చేసేదేమీ లేక పోలీస్ కంప్లెయింట్ అయితే ఇచ్చారు. ఇక తర్వాత ఎంక్వైరీ అయితే జరుగుతుంది ఇప్పుడు. వాళ్ళైతే దొరికేస్తారని చెప్పి చాలామందైతే అంటున్నారు. ఒక్కరు కాదు వీళ్ళ చేతిలో మోసపోయింది. చాలామందైతే మోసపోయారు. ఈ వీడియో చూసేవాళ్ళు కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్‌కి మా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్‌లో పెట్టుకొని అయితే లైక్ చేసుకోండి.
Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.